కథ దానికి
చిన్న చిన్న గాలాలు దొక్కావు.
hello mama namasthe. మన కనీసం వారంలో ఒక రెండు రోజులన్నా నీసు ఉంటది. ఓర్ని అమ్మ గియాటికి తొమ్మిది రోజులు అవుతుంది మా నీసు లేక. అట్లనే మనం ఎర్రలతో చేపలు పట్టక కూడా మస్తు రోజులు అవుతుంది. మనం ప్రజెంట్ కి ఇప్పుడు కొడకండ్ల దగ్గర ఉన్నాం. మన ఇంటికి ఇక్కడికి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉన్నది. మన ఇంటి దగ్గర కూడా ఎర్రలు ఎక్కడ దోయినా అస్సలు వెళ్తలేవు, ఎడిపోయినా అర్థం కావట్లే. ఈ పెంటగడ్డను ఆల్రెడీ ఇంత ముందు చూసినాం. దీంట్లో పక్కా వెళ్తాయని చెప్పి ఎక్కడ దోమకుండా చక్కగా ఇక్కడికి వచ్చినాం. మనం ఎర్రలు దోమక కూడా మస్తు రోజులు అవుతుంది, లడ్డు లడ్డుగా ఉంటాయి అనుకున్నాం. ఓర్ని అమ్మ బక్కగున్నాయి, తిండి తింటలేనట్టున్నాయి. అయినా మనకు కావాల్సింది కూడా బక్క బక్క ఎర్రలేమో. ఒక్క వర్షం చినుకు పడితే సగం పోటుకే రెండు మూడు ఎర్రలు వెళ్తాయి మామ. సరే గానీ ఎర్రలతో చేపలు పడుతుంటే మస్తు మజా అనిపిస్తుంది. మనం పిండితో చేపలు పడితే రవ్వులు ఒక్కటే పడతాయి. అదే ఎర్రలతో చేపలు పట్టి చూడు తీరొక్కటి పడుతుంది. మనం ఇప్పుడు రొయ్యలు పడడానికి వచ్చినాం, ఇంతవరకు ఎప్పుడు పట్టలే. మనం ఇప్పుడు ఎర్రల దోముడు కంప్లీట్ అయింది. మనం పోయే దారిలో అమ్మలక్కలు నాటెత్తుర్రు. ఇక్కడ బోరు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని చేపలు పట్టే లొకేషన్ కి వచ్చినాం. మనం ఇప్పుడు రొయ్యలు పట్టేది గిదే ప్లేస్ లా. కానీ మనం ఇక్కడికి వచ్చేసరికి కరెంట్ పెడుతుర్రు. దెబ్బకే మా వాళ్ళ మోకాలు డల్లుగా అయినాయి మామ. నిజంగా చెప్పాలంటే గాలాలతో అప్పుడిని అప్పుడిని పట్టుకొని తినొచ్చు. అదే కరెంట్ తోనైతే ఒక్కసారి పడతాం కథం, వెనక తిరిగి చూసేదే లేదు. కానీ చిన్నవి పెద్దవి మొత్తం చచ్చిపోతాయి. కానీ కరెంటుకు పడ్డ చేప టేస్ట్ ఉంటుందో లేదో నాకు కూడా తెలియదు. నాకు తెలిసి టేస్ట్ కూడా అంత ఉండదు కావచ్చు. ఇగో ఇక్కడ ఆల్రెడీ కరెంటు నిన్న పెట్టిపోయారంట. తర్వాత చేపలు మొత్తం తేలి ఎట్లా చచ్చిపోయినాయి చూడుర్రి.
అంతగానో చచ్చిపోయినాయి. బో నేను చూస్తేనే అన్నీ ఉన్నాయి అయ్యి పెద్దవి.
కుండలు ఉన్నట్టు కాదు, కుక్క తిన్నట్టు కాదు.
రవులేనా అవుతుంది? ఇక్కడ రెండు ఉన్నాయి ఇంకా.
మామ మనం కొంచెం ముందుకైతే పోతున్నాం. అటో ఇటో మనకు ఒక మంచి ప్లేస్ దొరికింది. మనం ఫస్ట్ పోయిన ప్లేస్ లో పక్కా రొయ్యలు పడతాయని నమ్మకం ఉంది. కానీ ఇక్కడ ఏం పడతాయో తెలియదు. ఏది పడ్డా తీసి సంచులేసుకున్నాడే. మా బావకి ఇప్పుడు రెండు గాలాలు కట్టిండు. ఏదో కొత్త ప్రయోగం చేస్తుండు, నేను కూడా ఇంతవరకు చూడలే. సరే చూద్దాం ఇప్పుడు మనకి ఏం చేపలు పడతాయి ఏంది కథ అని మొత్తం చూపిస్తా చూడుర్రి మా. కానీ గిసుంటి రాళ్ళున్న దగ్గర రొయ్యలు బాగా పడతాయి. అట్లనే పాపర్లు కూడా మస్తు ఉంటాయి.
రైట్, కింద పడేవన్నా.
అగో మన పక్కనున్న మామకు ఫస్ట్ ఫస్ట్ పాపర పడ్డది. దీన్ని చూద్దానికి సేమ్ నీరు కట్టి ఉన్నట్టే ఉన్నది. ఎందుకో మా బావకు ప్లేస్ నచ్చలేనట్టుంది, ఎమ్మటే లేచిపోతుండు.
చిన్న చిన్న ఊరి ఇదేంది?
చిన్న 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 బాయ్ అంత లేపకు మరి, పైన చేతిని పట్టుకో దారం. ఓ నాయన ఉంగుడు వంగుతుంది.
కథ దానికి ఇవాళ దాన్ని అయినట్టే.
వస్తా అదే ఓ దింపుడు కాలాలు అయినట్టేనా? బో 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 బయట దిగింది.
ఓ పైన పోయితే పోయిందే, పైన పోయితే పోయిందే.
నువ్వు ముడేలే గట్టిగా.
కట్టిన ముడి వేసిన.
అగో అగో బెండు ఇదే ఉందా దానికి అసలు? మూడు కొండల కాలం ఏ అన్న
మూడు కొండల కాలమే, మూడు కొండల కాలమే.
అసలు లేదట్టుంది దానికి చేప. చిన్న గుంజుకరా ఉంది ఉంది బాయ్ నువ్వు రా బాయ్, బాయ్ నువ్వు రా బాయ్. చిన్న చిన్న గాలాలు దొక్కావు.
ఆగ ఆగనా ఆగనా
ఓ
ఆగ కొంచెం. ఓల పట్టుకోండి. ఆ ఓల చిన్నది
చిన్న చిన్న
ఒకళ్ళు మించిన
రైట్ వచ్చింది.
తిలాపియా చేప తీసుకో.
అది వచ్చింది, నీ దానికి వచ్చింది.
అదే దారం వదిలిపెట్టాను.
ఓ నీ సన్నతిగా
బయట పడ్డది.
కేజీ.
ఆడ పైన ముడేసిన కాడ చూసింది.
క్రేజీ.
మామ ఫస్ట్ ఫస్ట్ ఈ చేప గుంజేటప్పుడు ఏదో మంచిగా ఆయమన్న చేపే పడ్డది అనుకున్నా. సడన్ గా దీని ముఖం చూస్తారు కానీ తల్లి బురకప్పాస్తుంది అంతే అనుకున్నా. బయటకు వచ్చినాక చూస్తే మస్తు పెద్దగా ఉంది మామ, ఒక్కటే కూర అవుతట్టుంది గిన్నె నిండా.
రాడు
మన ఎమ్మటి వస్తారు ఏంటంటే మనం వాళ్ళకి పోదాం.
ఇగో
వేయాలి వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం.
వచ్చిందా? పోరు ఏంటి అమ్మని
సుక్క. ఓ సుక్కనే, పెద్ద పెద్ద సైజు.
పెద్దదేనా?
ఊసిపోయింది.
చూసిందా?
చూసియా దీని నోట్లో మామూలు పండ్లు నువ్వు చూడు, బయట పోయినాక చూపించిన.
పండేనా?
మరి ఇది అక్కడ పండ్లు ఆడుకొచ్చుకుంది ఇది.
మామ ఫస్ట్ టైం చూస్తున్న చేపకు మనిషికున్నట్టే ఉన్నాయి పండ్లు. నాకు తెలిసి ఇది మనిషి లెక్కనే నవ్వులుతట్టున్నది. దీన్ని మేము సుక్కబుర్క్ అంటాం. కూర మాత్రం వేరే లెవెల్ ఉంది మామ. దీని కూర ఒక్కసారి తిన్నా దేన్నైనా ఇడిచిపెడతా కానీ దీన్ని మాత్రం అస్సలు ఇడిచిపెట్టా. దాని రేటు మార్కెట్లో కూడా ఎక్కువనే ఉందని చెప్తుర్రు.
ఇవాళ చూడు చూడు, ఇద్దరం చిక్కాలి చిన్నదే పట్టుకొచ్చినాం. మాకే పాపర్లు వద్దు.
అది అనే అనుభవం పాప
వెళ్ళిపోతాను ఎలా బట్.
రా
ఎగురు
గట్టిగా డ్యాన్స్.
ఇసం లేకుండా చూపించాలి.
జల్దీ.
జల్తీయాలి జల్తీయాలి.
కొద్దిగా
ఇట్లా ఉంది.
పడదానే? పాపరా బాయ్, ఫస్ట్ టైం.
పాపరా.
దానికి లేవాల్సిన పనే ఉంది. తీసినావా?
చూడు
అమ్మా
మీరు కూడా మార్గదర్శి ఊరిలా
శరీరం
షేర్ తీసిందిరా. దుబ్బాతా పూసుకుంటుంది ఫస్ట్ టైం.
పూసుకుంటే బెటర్ రా, ఇక జారదు.
దుబ్బ గిబ్బ బాగానే ఉంది. నేను నిండా మింగినట్టుంది కదా.
ఇదేమంటుంది
మామయ్యగా మా సైడ్ వీటిని పాపేర అంటారు. ఇదే చేపను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. ఇంకా కొందరు ముక్కెర పామని కూడా పిలుస్తారు. మీ సైడ్ కి చేపలు ఏమంటారు ఒక్కసారి కింద కామెంట్ చేయరు, నేను కూడా తెలుసుకుంటా.
తర్వాత చెప్పుకోరి. అవును
నాయి మూడు. నువ్వు పెట్టింది కూడా నువ్వు పెట్టింది కూడా వస్తా. హలో నమస్తే నమస్తే బాయ్.
రారి జల్దీ టప్ప టప్ప.
నిన్న మిమ్మల్ని
ఏంది ఇది?
ఓ పాపరే బాయ్, పాపరే అవుపడ్డది
పాపరేనానే?
పక్క పాపరే. దానికి ఏం చేస్తాం మరి కదా మనం.
బా, అవుపడ్డది క్లియర్గా. పాపరే మిస్ అయింది. చ ప్లస్లోకి వద్దు
నేను ఓల గుంజే డ్యూటీ పెట్టుకున్నాడు
తాత, నువ్వు తిత్తనే ఉండాలి. అయ్యి వలలు తిత్తాడు తాత, మంచిగా డ్యూటీ అయింది.
అన్ను
నువ్వు ఆడ కూసోకు అని చెప్పిన, వత్తునో ఈడ కూసో.
మామకి అన్న చూడరు, చేతి నిండా చేపలు పట్టుకొత్తుండు. కరెంటుకు బురకలు రొయ్యలు అన్ని పడ్డాయి. చేపల్ని మొత్తం ఒకటే రోజు ఒడిపిత్తట్టు పో.
ఓ పాము పడ్డది అంతే కదా.
లే నువ్వు లే లే లే.
అయ్యే నాకు తెలిసి
నేను పది మాలు చెప్పిన,
అలా పడతాయని.
నువ్వు చిన్నగా పావును అట్లా అట్లా బొర్రి
అయ్యో అయ్యే నాకు తెలిసి.
మామ అసలు ఈ రాళ్ళు ముందడుకుండేసరికి పిర్రాలు బొందట్లేము మామ. సక్క చాలాసేపు అవుతుంది చేప గుంజుతలేదు. చూసిండు చూసిండు ఇక పక్కేసిండు పైనే. ఒక దుప్పటి మెత్తుంటే కథం ఆరాంసే పండుకొని పట్టొచ్చు చేపలు.
సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబరా నువ్వు? ఏ ఊరు? ఈ ఊరేనా మీది? నువ్వు ఎట్లా వస్తాను?
ఇంతసేపు ట్రాక్టర్ వేసుకొని రాలేదా?
అవును,
ఆయన మా డాడీ చెప్పిండు.
Okay okay,
లోపలైతే అట్లా పడి అట్లా పడి అట్లా పడి ఉంది.
జాగ్రత్త. పామే అది ఖచ్చితంగా. ఓ బాయ్ పెద్దదేనే. లే లే లే, పామేనా?
పాము పామే.
ఇది ఆకాష్ ఆకాష్ అంటాను. చిన్నది పాపరేనా? మా మంచి మునగాని పాపర పడ్డదే, మంచి మునగాని పాపర పడ్డదే. బాబా బాబా భలే పడ్డదే. మంచి బందోబస్తు ఉంది. కుతికెలకు మింగింది బాబా. ఇది కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
ఏయ్ ఒరే చెప్తిన పోతే మళ్ళీ భలే తోలుతా.
భలే పెద్దగా ఉంది బాయ్.
అరే పట్టుకొని ఇత్తలేదే.
బాబా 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 భలే తిరుగుతుంది ఇది. మెలికలు మెలికలు కుచ్చుకుంటుంది. వా
ఇది అటు ఇటు ఎగురుతుంటే ఇది గుచ్చుకుంది.
అంటే ఎగిరితే ఇగో ఇది మొత్తం చింపుతాయి.
ఇది మింగిందంటే రాను కూడా రావు కానీ ఎక్కువ. దాని రంపాలన్నట్టుంటే సైడ్ చూడు ఎట్లున్నాయి ఇవి. వచ్చిందా? దాని రంపని చూపి బాగా. వామ్మో అది చూడు, బాబా చింపుతుంది.
నీ తల తక్కువ ఈ ఇట్ట పెట్టి ముద్దును కోయాలి ఇట్లా.
కరెక్ట్గా పట్టుకోలేము.
మామ అసలు నీళ్ళలో తీరొక్క షాప్ ఉంటది. అసలు దీన్ని షాప్ అని ఎవ్వరు చెప్పిరో అర్థం కావట్లేదు. దీన్ని చూస్తే సేమ్ పాము లెక్కనే ఉన్నది. తలకాయ తీసేస్తే జరిపోతే కూడా ఇట్నే ఉంటది మామ, పాపర లెక్కనే.
ఇగో ఇంకోటి పడ్డది. వా ఇది మామూలుగా లేదు, ఇది పెద్ద ఉంది. ఈ గడ్లు అల్ల ఈ గడ్లకి మొత్తం బుడు అదంటుతుంది. ఎస్ తీసేసిన.
మూత తీసి పెట్టు.
ఓ భలే పెద్దగా ఉంది. నాకు తెలిసి ఈ బండ ఏమన్నా పడతాయి ఇక. ఈ బండలాళ్ళు ఉంటాయి మంచిగా.
నువ్వు అటు ఓ గడ్డ మీద కూర్చొని ఈ బండ మెట్టయితే మాత్రం పాపర సొక్క పడతాయి బాబాయ్.
అమ్మ అమ్మ పెద్ద పాము తీసిండే. అమ్మ తాత ఒకసారి లేపుతా దాన్ని ఇటు ఇట్రా. గడ్డ పెట్టుకో, గడ్డ పెట్టి. బామ్మ నాకు ఈ పడాలనే మనకి భలే పెద్దగా ఉంది ఇది.
మామూలు కొట్టు కొట్టు
తీగది
ఏమో తీసుకొచ్చిండు ఇక్కడ వేసిండు.
స్ట్రైట్. చిన్న చిన్న ముక్కిరే. ఓ ఎగురుతుంది చూడు, చెర్ర చెర్ర ఎగురుతుంది అది.
మామకి ఇక్కడ పాపర్లు మాత్రం దాచిపెట్టినట్టే ఉన్నాయి, ఏసుడు తీసుడే. వీటిని మేము ఇంత ముందు కూడా ఒకసారి పట్టినాం కానీ ఎక్కువ పట్టలేదు. మళ్ళీ కూడా వీటిని ఒకసారి పడదామని మస్తు సార్లు ట్రై చేసినాం. వీటి కోసం తిరగని బొందలు లేవు, చూడని వాగులు లేవు. రీసెంట్ గా కూడా మనం వీటి కోసం నర్సంపేట కూడా పోయినాం.
వచ్చిందా?
లాస్ట్ కు మన పక్కనే దొరికిన తలాపున సముద్రం పెట్టుకుని ఎన్నెన్నో తిరుగుతున్నాం మామ మేము. ఇక్కడికి వచ్చి వీటిని పడుతుంటే అర్థమైంది, పిల్లన సంకన పెట్టుకుని ఊరంతా తిరిగినట్టే ఉన్నది.
ఇంకో చెప్పేదే ఒకటే వేసుకుంటా.
ఇట్లా ఒక చెప్పు వేసుకుంటేనే పడతాయి.
చేపలు ఒక్క చెప్పు మీద పట్టాలి.
కొంచెం నిజానికి గాలం కొంచెం పెద్ద సైజు ఉండాలి.
పెద్దగా ఉండాలనా తాత?
చెయ్యి చెయ్యి
ఓ పట్టిండు, లేతలేదు. పాపర నేసి పడేసిండు. చిన్న చిన్న
నా పని చెప్తాను.
పొద్దుకు తాంటే ఎక్కువ పడుతున్నాయి.
ఇంకా సాయంత్రం అయితే మంచిగా వర్కౌట్ అవుతా ఉంటుంది. తాతకు వచ్చింది
ఇప్పుడు గుంజుగా
అదేనా
అదే ఇక మీకు ఉంది చూడుగా.
డ్యామ్ షూర్. సైడ్
బాయ్ అబ్బాయి అనుకుంటే లోపల మొత్తం మింగిదాకా చూడు.
సరే చిన్న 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 అదేనా?
పెద్దదే
పెద్దదేనా? అమ్మ పెద్దదే బాయ్. పెద్దదేనా? అమ్మ పెద్దదే బాయ్. ఓ
ఓ పోయిందే పోయిందే.
ఓ పోయిందా? ఓ పోయిందా?
చి
ఇంత ఇంత ఏం చేస్తావు?
కూసో ఇక కూసో.
ఏ పడుతుంది? పడది.
ఏ పడదా అన్నది ఇక దాని మూతంతా వాసిన.
ఏం పడుతుంది?
మా లాత ఆయన డైరెక్ట్ లేపి తలపోతుంది.
మా బాబాయ్ ఫస్ట్ చేప పడ్డప్పుడు రెండు కాళ్ళ మీద నిలబడి తీసిండు. అది గట్టిగా లోపలికి మింగినట్టుంది, అస్సలు వత్తలేదట్టుంది. ఇదంతా పని కాదని చెప్పి రెండు కాళ్ళు చాపిండి కూర్చొని తీస్తుండు. ఇక ఈ చేప మింగితే మాత్రం అస్సలు రాదు, కుత్కెలకు మింగుతుంది.
అనుకుందానే?
అనుకున్నా
ఎందుకు గుంజింది నిన్ను? పడదా?
పడదు.
బాయ్ ఆగు,
ఆగు.
భయం అవుతుంది ఇప్పుడు పోతుందని. ఎంతసేపు అని అవ్వా.
ఇక పడతా చూడు ఇప్పుడు, ఇప్పుడు పడతా చూడు ఇక.
ఏం పడుతుంది?
ఇప్పుడు పాపర్లు పడతా చూడు ఎట్లా పడుతున్నావు.
ఎందుకు అర్థమైందా దాని లింకు?
బాగానే ఆగాలి.
ఇక ఆగేదే లేదు. ఆగు రాజా, ఇది మంచిదే పడదు.
బా అమ్మ
ఓ కోసుకుంటాయి, అవుతలేదు. మెడపట్టాలి, మెడపట్టినా అది
ఈ వెనక ముళ్ళు ఒకటి ముడ్డి కిందే ముళ్ళు
గుడి దగ్గర ఉందా ఒకటి?
ముడ్డి దగ్గర ఉంది, అది గుస్తాను.
ఓ ఓ ఓ కోసింది చూడు. బా తీ భలే పెట్టింది ఏందే ముడి దగ్గర కూడా ఒకటి ముళ్ళు. వా మొత్తం రైట్, ఇది రైట్ తక్కువ వస్తుంది అట్లా. రైట్, ఎక్సలెంట్ పట్టినావు. ఇట్లా దీని మూతి భలే ఉంటుంది అంటే.
అమ్మా ఇగో ముళ్ళు చూడు, ఇగో ఇది ముళ్ళు, అది
ఓ పెట్టిపోవే లోపలిగా. ఇది ముడి దగ్గరనా? దాంతో ఇట్టాను.
అది అంటే ఎగురుతుందా?
అది అదేనా ముళ్ళు? ఓ
ఆ ముళ్ళు గుస్తాను.
లేకపోతే వచ్చినట్టు వచ్చి
వామ్మ భలే పెద్దగా ఉంది అది.
ఇవాళ తీసుకొచ్చి బండాల బండ పెట్టి
పాపెరా? పాపెరేనా? గోడలు ఎక్కుతా అదే పాపెరా? ఏ
ఉందే, అందుకుంది అందుకుంది అందుకుంది.
ఉందా? సరే తమ్ముడు,
గుండాల బుడ బుడ అంటాను.
గల్లకు పోయింది వచ్చిందా?
తెగుతుంది తెగుతుంది గుండాల
ఊరి అమ్మ గల్లక ఓ ఓరి మీ కింద పడేరు. అట్లా అందుకుంది అది?
అది తేడా వాళ్ళు చచ్చి అందుకుంది ఆ బండల.
అమ్మ అది బండలలో ఉంది,
బొక్కల పోయింది బుడ బుడ అంటాను.
అసలు ఇక పుచ్చుకుని రాడే తిరుగుతుందని భయం అవుతుంది, అందుకే రాడు పక్క పడేసిన.
ఎమ్మటి లోపల పోయింది. మంచి పని చేసినావు, భలే పోయింది వాళ్ళకు. వచ్చిందా? ఓ ఏంటంటుందిగా,
దీన్ని బిగ్గర పడితేనో తంగి తయారు ఎగురుతుంది.
స్మూత్గా పట్టుకోవాలనా?
లైట్గా పట్టుకొని సప్పుడు చేస్తలేదు.
దానికి హాయిగా అనిపిస్తానంటుంది.
రైట్, యుద్ధ వీరులు.
రైట్, చలో సాయించి.
ఏయ్
రైట్.
ఓ నాయనా, వేరే లెవెల్.
ఓ పాములు యాకే దగ్గర రాది.
మామ ఫస్ట్ టైం ఇన్ని పాపర్లని దగ్గర నుంచి చూస్తున్నా. ఎక్కడెక్కడ పాములు అన్నింటిని పట్టుకొచ్చి ఈడబోసినట్టే ఉన్నది. ఈ పాపర్లని మా అమ్మ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. వీటిని నేను ఇంటికి తీసుకపోతే ఖచ్చితంగా అస్సలు ఉండదు. నువ్వెన్ని చెప్పు, కూర ఎంత కమ్మగున్నా కూడా పాములే గుర్తొస్తాయి మామ ఇది తింటుంటే. కానీ వీటిని ఎప్పుడు తినలేదు కాబట్టి మనం ఒకసారి తినుకుంటా వీడియో కూడా పెడదాం. ఇప్పుడు మొత్తం పొత్తుల సంసారం ఈ చేపలు మొత్తం. ఇగో పక్కనే బురకలు కూడా పడ్డాయి. ఎట్లున్నాయి చూసిరా, మొత్తం బాటిల్ ఉన్నట్టే ఉన్నాయి. అసలు మనం రొయ్యలు పడడానికి వచ్చినాం కానీ పాపర్లు బురకలు పడ్డాయి. కానీ జబర్దస్త్ అనిపించింది వీటిని పడుతుంటే. చలో రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా మామ. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.